అందులో దక్షిణ భారతదేశంలో జరుగుతున్న అనేక రూపాల్లో ఉన్న వివక్షతల పైన కూడా మనం పోరాడాల్సి, దాన్ని గుర్తెరిగి దక్షిణ భారతదేశానికి జరుగుతున్న అనేక రూపాల్లో జరుగుతున్న అన్యాయాలు, దాడులు, అనేక రూపాల్లో జరుగుతున్నటువంటి వాటన్నింటినీ గుర్తించి గమనించి ఆ దిశగా ఆ వైపుగా మరి దక్షిణ భారతదేశానికి సంబంధించిన వేదికను నెలకొని హైదరాబాద్ని రెండవ రాజధానిగా చేయాలనే ప్రతిపాదన చూపిస్తూ దక్షిణ భారతదేశంలో జరుగుతున్న ఉత్తర భారతదేశం ద్వారా దక్షిణ భారతదేశానికి జరుగుతున్న దాడులన్నింటినీ ప్రపంచం ముందు చూపిస్తూ ఆ పోరాటం వైపు మరి రూపకల్పన చేస్తున్న గాలి వినోద్ కుమార్ గారిని ఈ సందర్భంగా మీ చప్పట్ల ద్వారా అభినందిస్తున్నాము. ఇది చిన్న విషయం కాదు. ఏదైనా తిరుగుబాటు మొదటి వ్యక్తి నుంచే ప్రారంభమవుతుంది, వ్యక్తి నుంచి. అది తొలి అడుగు వారు వేసి ప్రొఫెసర్ గా ఉండి మరి 7 ఏళ్ల ముందే ప్రొఫెసర్ గా రాజీనామా చేశారు. ఇంత పెద్ద విషయం అది కూడా ఒక అణగారిన కులాల నుండి సామాజికంగా అట్టడుగు వర్గం నుంచి వచ్చి ప్రొఫెసర్ ఉద్యోగానికి ఆదాయం ఇంత పెద్ద బరువుని తలకెత్తుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తారు. దీన్ని మరింతగా గ్రామ స్థాయి వరకు కూడా ఈ విషయాన్ని ప్రజా సంఘాలు దాటి గ్రామ స్థాయి ఈ విషయాన్ని జోరుగా పంపించి ఆ వివక్ష దక్షిణ భారతదేశంలో జరుగుతున్న వివక్ష, ఎందుకంటే వాస్తవంగా ఈ దేశం పెట్టుకున్న ఆశయాలని నెరవేర్చడమే ఒక శాపం అన్న పాయింట్ తీసుకొచ్చారు నాగేశ్వర. ఎందుకంటే దాదాపు 250 సంవత్సరాల క్రితం మన గవర్నమెంట్ అంటే ఏంటో తెలుసు. దక్షిణ గవర్నమెంట్ అంటే సిస్టమ్, ప్రభుత్వం అంటే ఏంటి, పౌరులు అంటే ఏంటి, వ్యవస్థ అంటే ఏంటి, గవర్నమెంట్ అంటే ఎట్లా ఉంటుంది అనేది నార్త్ ఇండియా వాళ్ళకి తెలియదు. మొఘల్స్ ఆ దేశంలో, భారతదేశంలో ఉన్నటువంటి 560 సంస్థానాలకు సంబంధించి దాన్ని కంట్రోల్ చేస్తున్న మొఘల్ సిస్టమ్, బాగా ప్రాభవంగా ఉన్నటువంటి బ్రాహ్మణిజం, వేరువేరుపోయినటువంటి నార్త్ ఇండియా ఒకవైపు, కానీ సౌత్ ఇండియాలో బ్రిటిష్ యొక్క గవర్నమెంట్ మద్రాస్ కేంద్రంగా కేరళ, దాదాపుగా కర్ణాటక, మహారాష్ట్ర వైపు, ఇక్కడికి వస్తే ఈ ప్రాంతం ఆంధ్ర, తెలంగాణ ఉన్నటువంటి నిజాం గవర్నమెంట్ కూడా బ్రిటిషర్స్తో కలిసి బ్రిటిష్ గవర్నమెంట్ యొక్క రుచి ఏంటి, ప్రభుత్వం అంటే ఏంటి, వ్యవస్థ అంటే ఏంటో దక్షిణ భారతదేశానికి తెలుసు. ఇప్పటికీ నార్త్ ఇండియాలో ట్రాఫిక్ పోలీసు వాడు రెడ్ సిగ్నల్ వేస్తే ఊరిపోయి చంపబారిపోతారు పోలీసులు, నువ్వెవరు మమ్మల్ని ఆపడానికి. అంటే గవర్నమెంట్ సిస్టమ్ ఏంటి ఇంకా నార్త్ ఇండియాకి తెలియదు. అంటే ప్రభుత్వానికి విధేయతగా ఉండాలనే సివిల్ కల్చర్, పౌరుల యొక్క సంస్కృతి, ప్రభుత్వం అనే కల్చర్ సౌత్ లోనే తెలుసు. కాబట్టి ఇక్కడ అక్షరాస్యత దక్షిణ భారతదేశానికి, కుటుంబ నియంత్రణ దక్షిణ భారతదేశానికి, విద్య యొక్క ప్రాముఖ్యత అందరు చదువుకోవడం. ఎప్పుడో 70-60లోనే చాయ్ నాలుగు పోయి ఇంజనీర్ చేసే కల్చర్ కేరళకి, తమిళనాడుకి, ఆంధ్రప్రదేశ్ ఉండేది ఒకప్పుడు. అంటే ఈ చదువుకునే విద్యా వ్యవస్థ మరియు కల్చర్ ఇదంతా సౌత్ ఇండియాలో మరి లిటరసీ ఇవన్నీ బాగా ఉన్నాయి. నార్త్ ఇండియాలో ఇప్పటికి కూడా 12 మంది పిల్లలు అంటారు. అంటే ఇదంతా చేసుకున్నటువంటి సంస్కరణలు, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ ఆధునిక సంస్కరణలు ఇంత చక్కగా అమలు చేయడానికి కావాల్సిన పునాదంతా బ్రిటిష్ గవర్నమెంట్ లోనే మనకు పడింది. సో ఆ పడిన పునాది వల్ల మనకి ప్రభుత్వంలో ఎట్లా ఉండాలి అనే కల్చర్ మనకి తెలవడం, ఈ సిస్టమేటిక్ గా జీవించేటువంటి ఒక కల్చర్ మనకు తెలిసి ఇదంతా ఓవరాల్ గా మనకి నష్టం. ఇక్కడ నష్టం, మన నష్టానికి వస్తే మనకి దక్షిణ భారతదేశ బ్రాహ్మణులకి ఏ నష్టం ఉండదు. దక్షిణ భారతదేశంలో అగ్రకుల శూద్ర అగ్రవర్ణాలకు కానీ అగ్రవర్ణాలకు కానీ వీళ్ళకి ఏం నష్టం? ఎందుకంటే వీళ్ళంతా ఉత్తర బ్రాహ్మణులతో ఏనాడు నియమవుతున్నారు. కేరళ నుంచి ఒక ఎక్స్ప్రెస్ పోతుంది ట్రైన్, ఉత్తర దక్షిణ భారతదేశ బ్రాహ్మణులు కలపడానికి ఆంగ్లేయులు వేసిన ట్రైన్ అది ఏనాడు. అట్లా వాళ్ళు ఎప్పుడో బ్యూరోక్రసీలో దొరకడం, ఢిల్లీ కేంద్రంగా ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తం కేరళ, తమిళనాడు బ్రాహ్మణులు. అంత బ్రాహ్మణీయ వ్యవస్థ బ్యూరోక్రసీలో చొరబడి మొత్తం భారతదేశం బ్రాహ్మణులు ఢిల్లీతో ఉంది. కాబట్టి ఈ దక్షిణ భారతదేశం వివక్ష వాళ్ళ కాదు, ఆ వివక్షలో జరిగే నష్టం దక్షిణ భారతదేశంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకే నష్టం. కాబట్టి ఇలాంటి వివక్షతలో కూడా దాని గ్రేడింగ్, దాని డిగ్రీ ఏ స్థాయిలో ఉందనేది కూడా చూడాలి. కాబట్టి ఈ కలబోలుకొని కలయికలో మరి వీటన్నింటినీ రూపొందించే ప్రక్రియ ఇది. కాబట్టి ఆ నిపుణత, ఆ మార్గ అన్వేషణ, కరెక్ట్ అధ్యయనం చేయడం సమర్థత మరి గాలి వినోద్ కుమార్ గారికి ఉన్నది. కాబట్టి వారు ఆ దిశగా రూపకల్పన చేస్తే మా నుంచి కూడా సంపూర్ణమైన మద్దతు వారికి తెలియజేస్తామని. ధన్యవాదాలు.
మరి కార్యక్రమాలు, పోరాటాలు ఏమన్నా జరిగినప్పుడు ఆయా సందర్భాల్లో మేము వచ్చి మా భాగస్వామ్యాన్ని ఆ పోరాడే సంఘటనలో పాల్గొంటామని తెలియజేస్తూ, దక్షిణ భారతదేశంలో ఉన్న అణగారిన వర్గాలు ఒక శక్తియుక్తులు వేరు, మొత్తం దేశంలో ఉన్న శక్తి వేరు. కాబట్టి సృజనాత్మకత, ధైర్యము, కళలు మరి అనేక రకాలుగా దక్షిణ భారతదేశ అణగారిన వర్గాలకి ఉండేటువంటి నేపథ్యం పునాది వేల సంవత్సరాల నుంచి మనకు ఉంది. కాబట్టి ఆ శక్తి అంతా మరి ఇప్పుడు మనం చూపించాలంటే మనకు అనేక అడ్డంకులు ఉన్నాయి, వాటన్నింటినీ జయించాలి. వాస్తవానికి హైదరాబాద్ అనేటువంటి ఒక కులం ఆధిపత్యంలో నడుస్తున్న హైదరాబాద్ ఆధిపత్యాన్ని మరి దీన్ని మొత్తం ఎదుర్కోవాలంటే ఈ దక్షిణాది క్యాపిటల్ గా హైదరాబాద్ జరగడం కూడా ఒక ఆనాడే అంబేద్కర్ ప్రతిపాదించినటువంటి విషయం. కానీ దీని పట్ల పోరాడుతున్న టీజాక్ అండ్ దాని ప్రతినిధులు వేదిక మీద ఆడియన్స్ ఉండొచ్చు. దాని ప్రధానమైనటువంటి బాధ్యతగా వహించిన నాయకులు గాలి వినోద్ కుమార్ని సందర్శిస్తూ.